ఒక్కసారి కొమ్మూరి గోల్డ్ కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. మనం ఉన్నది మన కోసం. ఐపీఎస్ సునీల్ కుమార్ వర్సెస్ రఘురామ కృష్ణరాజు మధ్య ఒక ప్రచ్ఛన్న యుద్ధం నడుస్తుంది. ఇలాంటి నేపథ్యంలో సో ఆయన్ని సస్పెండ్ చేశారు విచారణ కోసం. ఇటు రఘురామ కృష్ణరాజు కూడా అరెస్ట్ అవుతారు అక్రమాస్తుల కేసులు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏంటి ఈ ఇష్యూ తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకంరావు గారు ఉన్నారు. నమస్కారం.
నమస్తే.
ఏంటి సార్, ఒకళ్ళని ఇచ్చేద్దామంటే ఒకళ్ళు ఇదే ఇలాగే ఉంది.
ఇప్పుడు అంబేద్కర్ ఇండియా మిషన్ అనే సంస్థను స్థాపించినటువంటి వ్యక్తి పీవీ సునీల్ కుమార్. అంటే ఎందుకు స్థాపించాడు అంటే ఇది తనకున్న తెలివితేటలను అడ్డం పెట్టుకొని, మామూలుగా సహజంగానే ఐఏఎస్లకి ఐపీఎస్లకి మంచి ల్యాబింగ్ ఉంటుంది ఢిల్లీ స్థాయిలో. వాళ్ళ ఇప్పుడు చూడు, మీరు ఐఏఎస్ల మీద కానీ ఐపీఎస్ మీద కానీ జడ్జీల మీద కానీ ఏదైనా చర్యలు తీసుకోవాలన్నా కూడా ప్రభుత్వాలు తీసుకునే అవకాశం చాలా తక్కువ.
కేంద్రం నుంచి
వాళ్ళకి వాళ్ళ సంస్థలకు పంపించాలి, వాళ్ళు అనుమతి ఇవ్వాలి, వాళ్ళ దగ్గర నుంచి అనుమతి వచ్చిన తర్వాత సస్పెండ్ చేసిన తర్వాత వాళ్ళ మీద చర్యలకు కానీ విచారణకు కానీ ముందుకెళ్తూ ఉంటారు. ఇట్లా ఒక క్రిస్టియన్ మతస్థుడిగా ఉన్నానని చెప్పుకుంటూ ఈ అంబేద్కర్ మిషన్ ఇండియా అని అంటూ ఏర్పాటు చేసేసి నాకు ఇంతమంది సభ్యులు ఉన్నారు, నాకు ఇంత బలం ఉందని చెప్పని ఒక రకమైనటువంటి బ్లాక్ మెయిల్ చేస్తూ అందరిని నమ్మించి, చాలా తెలివిగలడు కాబట్టి అందరినీ నమ్మించి అడ్డదారిలో డబ్బులు సంపాదించుకొని విహారయాత్రలు చేస్తూ ఒక దేశానికి వెళ్తున్నామని చెప్పని ప్రభుత్వాన్ని చెప్పి వేరే వేరే దేశాలకి తిరిగి వస్తూ ఇప్పుడు ఆ కేసు కూడా నడుస్తూ ఉంది చేస్తూ మరి బాపట్ల, గోవా, చీరాల అలాంటి బీచ్ల్లో ఆయన సెటిల్మెంట్ల కోసం ప్రత్యేకంగా ఒక రిసార్ట్స్ని కూడా తీసుకొని నడుపుతున్నటువంటి వ్యక్తి. సోయానా వాళ్ళ తల్లిగారే క్రిస్టియన్ మతస్థురాలుగా ఆమె సమాధి మీద అంత స్పష్టంగా ఉన్న తర్వాత ఆయన ఒక ఎస్సీ కోటాలో ఎలా రిజర్వేషన్ పొందుతాడు? ఇప్పుడు ఇది రఘురామకృష్ణరాజు గారిని అతను ప్రశ్నించాడు. ఏది, చెన్నైలో వాళ్ళు ఓ సంస్థను ఏర్పాటు చేసి దానికి తమిళనాడు ప్రభుత్వం బకాయి ఉంటే ఆ బకాయిలు రావడం లేదు కాబట్టి, ఆ సంస్థ నష్టాల్లో ఉంది కాబట్టి దాన్ని జగన్మోహన్ రెడ్డి తన ఆ రోజు అధికారంలో ఉన్నాడు కాబట్టి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆయన ఇబ్బంది పెట్టాడు కాబట్టి దాని మీద వివాదం నడుస్తూ ఉంది. అది న్యాయస్థానం చూసుకుంటుంది. నువ్వు చేస్తేనో వద్దందు, నువ్వు వద్దంటే నువ్వు చేయమంటే చేయదు న్యాయస్థానం. న్యాయస్థానం పరిధి వాళ్ళు చేయాల్సింది చేస్తూ ఉంటారు. అది ఆయన ఎదుర్కొంటాడు. ఆయన ఇక్కడ ఏ పదవిలో ఉన్నారని వాళ్ళు చూడరు కదా.
ఇప్పుడు నీ మీద అభియోగం వచ్చింది. ఎందుకు వచ్చింది అభియోగం? ఒక లోక్సభ సభ్యుడిని రాజద్రోహం కేసు పెట్టించి ఆయన్ని తీసుకొని వచ్చేసి అక్రమంగా దౌర్జన్యంగా తీసుకొని వచ్చేసి ఆయన మీద ఆయన చంపాలని ప్రయత్నం చేసి దానికి నువ్వు సహకరించేసి నీ పోలీసుల చేత కొట్టిస్తా, పక్క వాళ్ళు ఎవరు మళ్ళీ మాస్కులు వేసుకుని వచ్చారు, తులసిబాబు లాంటి అతను వచ్చి గుండెల మీద ఉన్నాడని చెప్పిన స్వయంగా రఘురామకృష్ణరాజు గారు సాక్ష్యాధారాలతో సహా నివేదిక అందజేసిన తర్వాత ఈరోజు ఆ విషయాలన్నీ బయటకు వస్తూ ఉంటే నువ్వు ఆయన కొట్టిన విధానాన్ని వీడియో ద్వారా చూపించావని చెప్పని ప్రజలకందరికీ తెలిసిన తర్వాత కూడా ఆయన అసలు మధ్యలోనే తాడేపల్లి తీసుకెళ్ళడానికి ప్రయత్నం జరిగితే కాదండి ఇలా వెళ్తే తప్పని చెప్పిన ఆపగలిగావు కానీ ఆయన కొట్టాలని కానీ ఆయన చంపాలని కానీ అనుకున్న వాళ్ళ విధానాలను అయితే నువ్వు ఆపలేదు కదా, నువ్వు అమలు చేసావు కదా.
అంతే కదా.
ఒక లోక్సభ సభ్యుడికే చాలా హక్కులు ఉంటాయి, రాజ్యాంగాలను తయారు చేసేది వాళ్ళే.
అవును.
అలాంటి వ్యక్తినే నువ్వు ఒక వ్యక్తి కోసం అలాంటి దౌర్జన్యం చేయించావు అంటే, చంపడానికి ప్రయత్నం చేశావు అంటే నీ మీద నువ్వు నేను ఎవరలా. ఆ రోజు ఆ స్టేషన్లో ఉన్నటువంటి కొంతమంది అధికారులు 164 స్టేట్మెంట్ ఇచ్చారు కదా, ఆధారాలు అయితే స్పష్టంగా ఉన్నాయి కదా, కాబట్టి కదా ఇప్పుడు ఆయన అడుగుతుంది.
అవును.
ఆయన చెబుతున్నారు కదా పలానా పలానా అనే అతను, ఈ తులసిబాబు అనే అతను నీ బెనామీగా చెబుతున్నారు కదా, కాదని నిరూపించుకోవాల్సిన బాధ్యత నీది కదా. నువ్వు దోషి. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఫిర్యాదుదారుడు, ఫిర్యాదుదారు నువ్వు ప్రశ్నిస్తావేంటి? ముందు నీ నిర్దోషిత్వాన్ని నువ్వు నిరూపించుకోవాలి కదా.
అంతే కదా మరి.
అవన్నీ వదిలేసి నా వెనకమాల ఎంతమంది జనాభా ఉన్నారు, అంబేద్కర్ ఇండియా మిషన్ అనే సంస్థ ద్వారా ఎంతమంది ఉన్నారు, నా జోలికి వస్తే ఎంతమంది తిరగబడతారు, ఎవరిని బెదిరిస్తున్నావు నువ్వు? ఎవరిని బెదిరిస్తున్నావు? నిజంగా నీ చేతిలో అధికారాన్ని మార్చగలిగే శక్తి ఉన్నటువంటి అంతమంది మనుషులు నీ దగ్గరుంటే ఇంత తెలియగలడి నువ్వే రాజకీయ పార్టీ పెట్టి నువ్వే ముఖ్యమంత్రి అయ్యేవాడిగా.
అంతే కదా.
అంటే నీ స్థాయి ఏంటి ఇప్పుడు అర్థమైపోతా ఉంది కదా. నీలాగా విర్రవీగిన వాళ్ళందరూ ఓట్లు ఎన్ని వచ్చినాయో చూసాం కదా స్వతంత్రంగా పోటీ చేస్తే. ఈరోజు అన్ని విధాలా సమర్థుడు కాబట్టి రఘురామకృష్ణరాజు గారు ఆయన చంపాలని ప్రయత్నం చేసిన శారీరకంగా మానసికంగా బలవంతుడు కాబట్టి ఆయన తట్టుకొని నిలబడి మీ మీద కలబడి గెలిచాడు. ఆయన చేతిలో మీరు ఓడిపోయారు. ఇప్పుడు
అవును.
నువ్వు నమ్ముకున్నా నీకు అండదండలుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి కూడా ఓడిపోయాడు ఇప్పుడు ఆయన చేతుల్లో. ఈరోజు తనకు జరిగిన అన్యాయం మీద ఆయన న్యాయ పోరాటం చేస్తున్నాడు. నీ మీద వచ్చిన ఫిర్యాదుకు సంబంధించి నువ్వు సచ్చీలుడిగా నిరూపించుకో, నీ తప్పు లేదని చెప్పి నువ్వు నిరూపించుకో, అప్పుడు శభాష్ సునీల్ కుమార్ అని చెప్పని అందాం. సహజంగానే ఒక ఐఏఎస్ కావాలంటే ఐపీఎస్ కావాలంటే ఎంత కష్టమో ప్రజలందరికీ తెలుసు.
దాంట్లో పాల్గొన్న వాళ్ళకి ఇంకా బాగా తెలుసు. అంటే కొన్ని లక్షల మందిలో నువ్వు సమర్థుడు అని చెప్పని మేము కూడా ఒప్పుకుంటున్నాం, తెలియగలవాడని ఒప్పుకుంటున్నాం. ఆ తెలివి, ఆ సమర్థత రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి కానీ, దేశాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి కానీ, అభివృద్ధి పదంలో నడిపించడానికి కానీ నువ్వు వినియోగించున్నట్టయితే శభాష్ సునీల్ కుమార్, నువ్వు చదువుకున్న చదువుకి నువ్వు ఈ స్థాయికి గొప్ప పనులు చేస్తున్నావు అని చెప్పని మనం చెప్పేవాళ్ళం. ఒక ముఖ్యమంత్రి ఒక వ్యక్తిని చంపమని, అది లోక్సభ సభ్యుడిని చంపమని పురమాయిస్తే దానికి నువ్వు సహాయ సహకారాలు అందజేసిన వ్యక్తిని నిన్ను ఏమని అనాలి? ఈరోజు నీ దాకా వచ్చింది కాబట్టి ఇప్పటికే చాలా ఆలస్యమైంది, చాలా అంటే చాలా ఆలస్యమైంది. ఎందువల్ల ఇందాక నేను చెప్పినట్టు నా వెనకాల ఇంతమంది ఉన్నారు, నాకు ఈ మిషన్ ఉంది, ఇంతమంది జనాభా ఉన్నారని చెప్పని కొంతమందిని భయపెట్టావు. నిజమే కామోస్ అనుకుని చెప్పిన వాళ్ళు నీకు ఒత్తాసు పలికారు. ఇప్పుడు నువ్వేంటో నీ సత్తా ఏంటో వాళ్ళకి తెలిసింది కాబట్టి ఈరోజు నీ మీద చర్యలకు ఉపక్రమించారు. ఆలస్యమైన అమృతం అమృతంగానే ఉంటుంది, మరీ ఆలస్యం అయితే విషం అవుతుంది. విషం కావటానికి ఈరోజు వాళ్ళని గుర్తించారు, నీ విషయాలన్నీ బయట పెడతా ఉన్నారు. కాబట్టి ఇవాళ కాకపోతే రేపైనా సరే నువ్వు చేసిన తప్పులన్నిటికి కూడా నువ్వు శిక్ష అనుభవించాల్సిందే. రఘురామ కృష్ణరాజు గారు పోరాట యోధుడు. 5 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రంలోని చివరి 4 సంవత్సరాలు ఆ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులన్నీ ఎండగట్టి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి రఘురామకృష్ణరాజు గారు చేసిన పోరాటం సామాన్యమైంది కాదు.
అవును.
ఈరోజు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి లాగా ఒక ఫేక్ మాటో అసత్య ప్రచారాలు చేస్తే నమ్మే పరిస్థితుల్లో జనం లేరు. కాబట్టి ఆయన మీద ఉన్నటువంటి అభియోగాలు ఏదన్నా ఉంటే అది న్యాయస్థానం పరిధిలో ఆయన తేల్చుకోగల సమర్థుడు కూడా ఆయన. మీలాగా పారిపోయేవాడు కాదు, దొంగ దెబ్బ తీసేవాడు కాదు, ముఖాముఖిన ఎదురుపడి న్యాయస్థానంలోనే తెలుసుకునేంత శక్తిమంతుడు. కాబట్టి నువ్వు చెప్పినాటికంటికి నువ్వు కట్టుబడు, ఆయన చెప్పినాటికంతకే ఆయన కట్టుబడి ఉన్నాడు. కాబట్టి న్యాయస్థానంలోనే ఎవరి తప్ప ఎవరిది ఒప్ప అని చెప్పి త్వరలోనే తేలుతుందని అయితే నేనైతే భావిస్తున్నాను. సునీల్ కుమార్కి శిక్ష తప్పదు, కాస్త ఆలస్యమైనా కూడా శిక్ష తప్పదు అనేది మాత్రం నేను ఘంటాపథంగా చెప్పగలను.
Yeah, thank you sir. So ఇదే అంకమరావు గారి అనాలిసిస్. మీరు ఏమనుకుంటారు మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.